గ్రామంలో ఎలాగ అటువంటి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో కూడా మనకి మనకు తెలియజేశారు. అంటే మనం తెలియజేశారంటే సార్ తెలియజేయడం. సభకు నమస్కారం. ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మన ఎమ్మెల్యే గారైనటువంటి కొండ్రు మురళీమోహన్.
ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, కొండ్రు మురళీమోహన్ గారికి.
మౌనిక, మాది కొప్పర కొప్పర గ్రామం, వంగర మండలం, Vizianagaram జిల్లా. నేను శ్రీ రాజులమ్మ ఎస్హెచ్జిలో మెంబర్గా ఉన్నానండి. నేను మెంబర్గా గ్రూప్లో జాయిన్ అవ్వక ముందు కూడా మాకు ఈ లోన్స్ మీద కానీ లేకపోతే ఈ యూనిట్స్ మీద కానీ ఎలాంటి అవగాహన లేదు. మన మహిళలు ఓన్లీ వంటింటికి మాత్రమే పరిమితం కాకూడదని, వాళ్ళంతటా వాళ్ళు ఎదగాలని, వాళ్ళు స్వయం సంఘ సంఘాలను ఏర్పాటు చేసి మనందరినీ ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టిన మన సీఎం గారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అంతేకాకుండా మన సీఎం గారు ఆ రోజు మన చిన్న చిన్న సంఘాలు పెట్టి ఈరోజు ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలని, దానికి తగ్గట్టుగా మనకు అన్ని రకరకాల లోన్స్ ఇస్తూ శ్రీనిధి, సిఈఎఫ్, అలాగే పిఎంఎఫ్ఎంఈజీ, పిఎంఈజీపీ అని లోన్లు పెట్టి మనకి రకరకాల యూనిట్స్ ఇచ్చి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేసిన మన సీఎం గారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మాది మాప్ యూనిట్, అలాగే మినపగులు.
రాజా నూట ఇరవై సంఘాలకు ఎనిమిది కోట్ల యాభై మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన మహిళా సంఘాలందరి తరఫున సార్ అందరూ రెండు.
ఆరోగ్యశ్రీ ఉందో, ఎన్టీఆర్ భరోసా ఉందో, దాంట్లో రాని వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ కింద మనం ఇప్పటికే ఒక వంద కుటుంబాలకి డబ్బులు ఇచ్చి భరోసా లేకపోతే మీకు ఎంత బిల్లు అయితే ఆ బిల్స్ అన్ని పట్టుకొని వస్తే మన ఆఫీస్కి ఇస్తే దాంట్లో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో కూడా ఒక ఇండస్ట్రీస్ తయారవ్వాలనే ఒక కార్యక్రమాన్ని ఆయన రూపొందించడం జరిగింది. అందులో భాగంగా వారికి అన్నీ కూడా ఈ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. మరి మహిళా మహిళా సోదరీమణులు అందరూ కూడా ఈ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఈరోజు ప్రతి గ్రూపు కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకోవడం, వారిని మరి ఇన్ టైంలో చెల్లించడం, ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. మరి ఇక్కడ సంబంధించిన అధికారులందరూ కూడా మరి వారికి అవేర్నెస్ కార్యక్రమాలు ఇస్తున్నారు. అలాగే రానున్న కాలంలో కూడా వారికి స్కిల్ ప్రోగ్రాంలు ఎంత ఖర్చు అయినా ఈ ప్రభుత్వం ముందుంటుందని ఈ సభాముఖంగా వారికి తెలియజేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చా మాకు అసెంబ్లీలో కానీ లేకపోతే మహిళామణులు వారి కాళ్ళ మీద నిలబడడానికి మన ప్రభుత్వం ఎంత సాయం చేస్తుంది వారికి చెప్పండి, వారిలో అవేర్నెస్ తీసుకురావండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేయడం జరిగింది.